జరిగితే దాన్ని మేము కరెక్ట్ చేసే ప్రయత్నం కూడా చేశాం.
harish rao గారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ అనే ఒక విషయం బయటకు వచ్చింది.
ఎస్, రమేష్ వైట్ల గారు.
దాంట్లో కీలకంగా మీ కీలక నేతలే ఉన్నారు, వాళ్ళు చెప్తేనే మొత్తం ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్తున్నారు. సెకండ్, బీఆర్ఎస్ ఇప్పుడు ఏదైతే ఎంపీ క్యాండిడేట్ ఉన్నాడో వెంకట్రామరెడ్డి, అతని మీద ఆరోపణలు చేశారు, అతను చెప్తే కొన్ని పనులు చేశారు, ఒక అరెస్ట్ కూడా చేశారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అసలు ఏంటి? అసలు నిజంగా మీరు చేశారా చేయలేదా?
నిజంగా చెప్పాలంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల దృష్టి మరల్చడం కోసం ఈ ఫోన్ ట్యాపింగ్ అనే ఒక డ్రామా నడుపుతూ ఉన్నాడు. రాష్ట్రంలో ప్రజలు కరువు కాటకాలతో లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోయినాయి. వడగళ్ల వానతో కొన్ని వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. త్రాగునీరు లేక మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ రాష్ట్రమంతా కూడా ప్రజలు తీవ్రమైనటువంటి ఆగ్రహంలో ఉంటే ప్రజల దృష్టి మరల్చడానికి ఇదంతా ఒక నాటకంలాగా, ఒక సీరియల్ లాగా, ఒక సిరీస్ ఆఫ్ డ్రామా లాగా లీక్లతో నడిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ నిజానికి దేశ రాష్ట్ర అంతర్గత భద్రత దేశంలో దానికోసం ఇది మన ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు జరుపుతూ ఉంటాయి. ఒకవేళ ఇందులో ఏదైనా ఎక్కడైనా తప్పు జరిగి ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. You are in the government, మేము ఎవరు దాన్ని ఆపడానికి లేరు, you can take action. కానీ ఇదంతా ఏం జరుగుతుంది, ఓ సిరీస్ ఆఫ్ డ్రామా లాగా రోజు లీకులు ఇచ్చుకుంటూ, there is no official news, only leak వస్తుంది మీకు టీవీకి, టీవీ ఛానళ్లకు, పేపర్లకు, అది కూడా సెలెక్టెడ్ ఛానల్స్కు, సెలెక్టెడ్ పేపర్స్కు సెలెక్టెడ్ లీకులు ఇచ్చి దాన్ని మీరు రాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అఫీషియల్గా ఇప్పటిదాకా ఒక ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు తప్పు చేసిందని ఇప్పటిదాకా గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ ఇప్పటిదాకా ఎక్కడని చెప్పారా?
అఫీషియల్గా అఫీషియల్గా నాలుగు ప్రెస్ నాలుగు ప్రెస్ నోట్లు ఇచ్చారు. అఫీషియల్గా నాలుగు ప్రెస్ నోట్లు ఇచ్చారు ఇప్పటివరకు.
ఇన్ఫ్యాక్ట్ ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ వీళ్ళు వీళ్ళు ఆడుతున్న నాటకం వల్ల దేశ భద్రతకు ముప్పున్నది.
అఫీషియల్గా నాలుగు ప్రెస్ నోట్లు ఇచ్చారు.
దుందుడుకుడు చర్యలతో, ప్రతీకార చర్యలతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పలానా ఆఫీసర్ను నేను జైల్లో పెడతా, పలానా ఆఫీసర్ను అరెస్ట్ చేస్తా అని ఆయన ప్రతిపక్షంలో మాట్లాడినటువంటి వాటిని నేనేదో చేసినా అని చూపించడంలో తొందరపాటు చర్యలుగా నేను చూస్తా ఉన్నా వ్యక్తిగతంగా. ఎందుకంటున్నా అంటే ఇవాళ మన రాష్ట్రంలో ఉండేటువంటి పోలీస్ అధికారులు వాస్తవానికి సిమి లాంటి ఉగ్రవాద సంస్థల టెర్రరిస్టులను పట్టుకున్నారు. అంతర్రాష్ట్రంలో నక్సలైట్లు, టెర్రరిస్టు అని అనేక సంఘటనల్లో కూడా వీళ్ళు పనిచేసి చాలా గట్టిగా పనిచేస్తే కేంద్ర ప్రభుత్వం కూడా చాలాసార్లు ప్రశంసించింది. మీరు చేసే ఈ చర్యల వల్ల ఏం జరుగుతుందంటే ఇప్పుడు వాళ్ళ పేర్లన్నీ కూడా బయటకు వచ్చి వాళ్ళ ఫోటోలు బయటకు వస్తే ఇవాళ వాళ్ళ ప్రాణ భద్రతకు, వాళ్ళ కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ భద్రత, family they are at risk, their life is at risk. మీరు చేస్తున్న తప్పు వినలే, మీరు చేస్తున్న తప్పు
అంటే ఫోన్ ట్యాపింగ్ సార్, అంటే ఫోన్ ట్యాపింగ్ చేశారా అంటే కేటీఆర్ గారు మాట్లాడుతూ ఒకరిద్దరు లంగా లఫంగాలు ఫోన్ ట్యాపింగ్ చేసి ఉండొచ్చు అని చెప్పి చెప్పారు.
సి మిత్రమా, కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పిన రేవంత్ రెడ్డిని live ట్యాపింగ్, live అదేంటి డిటెక్టర్ టెస్ట్కు రమ్మని రమ్మనండి. K T R is ready for live detector test, let Revanth Reddy come.
అంటే ఈ ఫోన్ ట్యాపింగ్
అంటే
మేము ఇంకోటి అంటున్నామండి, ఇంకో ఒక నిమిషం, నేను I demand రెండు వేల ఒకటి నుంచి ఈ రోజు వరకు ఫోన్ ట్యాపింగ్ మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ చేయండి.
సార్ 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 దాని కనెక్టింగ్ ఫస్ట్
రెండు వేల ఒకటిలో చంద్రబాబు ఉండే, తర్వాత రాజశేఖర్ రెడ్డి ఉండే, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి. కాంగ్రెస్ ఎంపీలే చెప్పిండ్రు మా ముఖ్యమంత్రి మా ఫోన్లు ట్యాప్ చేస్తుండని కాంగ్రెస్ ఎంపీలే ఆ రోజు చెప్పిండ్రు. మొత్తం రెండు వేల ఒకటి నుంచి ఈ రోజు వరకు ఫోన్ ట్యాపింగ్ మీద డీటెయిల్ ఎంక్వైరీ చేయాలి. ఇండిపెండెంట్ సంస్థతో ఎంక్వైరీ చేయండి. Any enquiry B R S party is ready.
me BRS MLA MLC మీ
ఈ we are ready అంటున్నాం కదా భాయ్ సాబ్.
సార్ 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 రెండు వేల రెండు వేల ఒకటి నుంచి
బీఆర్ఎస్ మీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి పేరే
ఒక్క నిమిషం
రెండు వేల ఒకటి
కన్ఫెషన్లో వచ్చింది సార్.
రాజశేఖర్,
నుంచి రెండు వేల ఒకటి నుంచి
harish rao గారు, harish rao గారు, harish rao గారు, మీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి పేరే డైరెక్ట్గా కన్ఫెషన్ స్టేట్మెంట్లో వచ్చింది.
రాఘవేంద్ర గారు ఒక్క నిమిషం, రాఘవేంద్ర గారు ఒక్క నిమిషం.
అవన్నీ మీరు చెప్పించారో రాయించారో మీ చేతిలో ప్రభుత్వం ఉంది.
దాన్ని ఎట్లా చెప్తారు?
నిజానిజాలు రేపు కోర్టు తెలుస్తుంది. Matter is sub judice number one. Number two, ఇవాళ మీరు టార్గెటెడ్గా కొంతమందిని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టాలని ఒక పథకం ప్రకారంగా ప్రజల దృష్టి మరల్చడం కోసం ప్రజా సమస్యలు పక్కదో పట్టించడం. హైదరాబాద్లో నీళ్ళ ట్యాంకర్లు లేక ప్రజలు మొత్తుకుంటున్నారు. ఒక్కొక్క అపార్ట్మెంట్ వాళ్ళు కేసీఆర్ ఉండగా ట్యాంకర్ బుక్ చేయలే, నాలుగు నెలలు కాలే కేసీఆర్ దిగిపోయి ఇవాళ ఒక్కొక్క అపార్ట్మెంటు నెలకు వంద ట్యాంకర్లు రెండు వందల ట్యాంకర్లు బుక్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవాళ మంచినీళ్ళ కరువు హైదరాబాద్లో ఎందుకు వచ్చింది? పదేళ్ల కేసీఆర్ పాలనలో హైదరాబాద్లో మంచినీళ్ళ సమస్య ఉండదు. కేసీఆర్ దిగంగానే మంచినీళ్ళ సమస్య వస్తుంది. కేసీఆర్ దిగంగానే మళ్ళీ ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, జనరేటర్లు వస్తాయి. కేసీఆర్ దిగంగా పదేళ్ళలో ఎందుకు లేదండి? నాలుగు నెలలే వర్షం కింది మీద అయిపోయిందా? అంటే మీకు అడ్మినిస్ట్రేషన్ రావడం లేదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతుంది కనుక ఇలాంటి వార్తలతోని మీరు ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తుంది.
రైట్, రాఘవేంద్ర గారు.
That's why we demand రెండు వేల ఒకటి నుంచి ఈ రోజు వరకు మొత్తం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మీద తెలుగుదేశం, కాంగ్రెస్, బీఆర్ఎస్ పాలనలో ఇండిపెండెంట్ ఏజెన్సీ ద్వారా ఎంక్వైరీ చేయించండి. We are ready for that.
Sir రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు ఏళ్ళు రెండు టర్ములు ఉంది. అప్పుడు రాని ఈ ఆలోచన డిమాండు ఇప్పుడు ప్రతిపక్షంలోకి వెళ్ళినాక మీరు సబ్జెక్ట్ని డైవర్ట్ చేసిన తెరపైకి తెచ్చారా?
See divert అంటే మీకు ఎందుకు భయం అండి? గుమ్మడికాయ దొంగ అంటే మీరు ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు?
మీరు అంటున్నారు sir,
గుమ్మడికాయ దొంగ అంటే కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు?
నో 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 మీరు sir
మేము అంటున్నాము if you are right, if you are right మీకు మీరు చేయనప్పుడు let us do it. రెండు వేల ఒకటి నుంచి చేయండి. రెండు ఇప్పుడు ఇదే శివధర్ రెడ్డి, ఈరోజు ఉన్న శివధర్ రెడ్డి గారే ఆ రోజు డీజీ ఇంటెలిజెన్స్, మా కేసీఆర్ గారికి కూడా అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ ఆ రోజు చేసిండా లేదా? Let us do it. Shivadhar Reddy కూడా గుంజండి, వీళ్ళకు శివధర్ రెడ్డిని కూడా అడగండి, ఎంక్వైరీలో ఆయన కూడా పిలవండి, ఆయన చేసిండా లేదా అడగండి శివధర్ రెడ్డిని.
ఒక sir sir point sir sir point point Shivadhar Reddy గురించి నేను అడిగేది ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మీరు ఉన్నారు. మీరు అంటున్నారు రెండు వేల ఒకటి నుంచి చేయాలని అంటున్నారు.
తప్పేముంది భాయ్ సాబ్, మంచిదే కదా, వాస్తవాలు బయటకు వస్తాయి కదా
అప్పుడు ఎందుకు చేయలేదు అంటున్నారు సార్? ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ అన్నాక మీరు ఎందుకు ఫోన్ ట్యాపింగ్ అది రెండు వేల ఒకటి నుంచి తీసుకొస్తున్నారు అనేది పాయింట్ సార్.
భాయ్ సాబ్.
ఇక్కడ శివధర్ రెడ్డి వేరే వాళ్ళ పాయింట్ కాదు సార్ ఇక్కడ.
అంటే పాయింట్ ఏం లేదండి, నిజాలు బయటకు రావాలనుకుంటున్నాం మేము.
అదే మీరు ఎందుకు అప్పుడు చేయలేదని పాయింట్ సార్.
మేము.